ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ ఉన్న ఆలయం పేరు ఏంటంటే ఎన్నో మహిమలు ఎన్నో అద్భుతాలకి నిలువైన శ్రీ వరాహి అమ్మవారి ఆలయం అనమాట ఈ ఆలయం. అయితే ఈ ఆలయం మన ఆంధ్రప్రదేశ్లో ఉండటం మన అదృష్టం అనమాట. ఎందుకంటే వరాహి అమ్మవారి క్షేత్రం అంటే మనకి బాగా తెలిసింది కాశీ, ఆ తర్వాత తెలంగాణలోని, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉందంటే మన అదృష్టంగానే భావించవచ్చు. ఎందుకంటే ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అనమాట. ఈవిడ్ని Varahimatha, అంతేకాకుండా భూమాత కింద కూడా మనం అయితే కొలుచుకుంటాం. ఫ్రెండ్స్, మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఆలయం కట్టి కొన్ని శతాబ్దాలు కొన్ని సంవత్సరాలు అవలేదండి, కేవలం కొన్ని నెలలు మాత్రమే అయింది. అయితే ఎన్ని మహిమలు ఉంటే ప్రజాదరణ, అలాగే ప్రజలు ఎంత పోటెత్తి వస్తున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. నేను ఇక్కడ లైన్లో చాలామంది జనాన్ని అడిగానండి, మీ దగ్గర లాంగ్ అని చెప్పేసి అడిగితే చాలామంది ఇక్కడ లోకల్ వాళ్ళు అంటూ ఎవరు లేరండి, బాగా లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఏంటంటే ఒకళ్ళు రాజమండ్రి నుంచి అని చెప్తున్నారు, ఒకళ్ళు హైదరాబాద్ నుంచి చెప్తున్నారు. ఎటు చూసినా కానీ అమ్మవారు అంత ప్రసిద్ధి చెందిన క్షేత్రం, అంత మహిమలు గల అమ్మవారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని మరి ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది. అందుకనే నేను ఫస్ట్ వీడియోలో మీకు అడ్రస్ కూడా చాలా క్లియర్గా అయితే చెప్పాను. రాజమండ్రి నుంచి కానీ మండపేట నుంచి కానీ ఆ సైడ్ నుంచి ఎవరైనా వచ్చినట్టయితే అడ్రస్ చాలా క్లియర్గా అయితే దాంట్లో ఉంది. మీరు ఎవరైనా రాని వాళ్ళు ఉంటే కనుక, తెలియని వాళ్ళు ఉంటే కనుక ఆ వీడియోని ఒకసారి చూడండి, మీకు అడ్రస్ క్లియర్గా తెలుస్తుంది. ఈ డ్రోన్ షాట్లో మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే టెంపుల్ ఎక్కడో ఉంది, లైన్ ఎక్కడి నుంచో ఎక్కడ దాకా ఉందో చూసారు కదా. ఎందుకంటే జనం ఆ విధంగా అయితే ఇక్కడ రావడం అయితే జరిగింది. అక్కడ చూడండి, మీరు బాగా చూసినట్టయితే లైన్ చూడండి ఎంత దూరం ఉందో చూడండి, టెంపుల్ ఎంత దూరం ఉందో చూడండి. ఇంచుమించుగా ఈ లైన్లోనే ఒక వెయ్యి మందికి పైగా ఉండొచ్చు. అలాగే భోజనాలు సౌ సౌకర్యం కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, మీ అందరికీ చేసే ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఒక్కసారిగా వాళ్ళు ఎనిమిది వందల మంది అనుకుంటే నాలుగు వేల మంది జనం వచ్చేసారంట. అయితే వాళ్ళందరికీ కూడా ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయకుండా ప్రతి ఒక్కరికి భోజనం ప్లేట్ ఇచ్చి భోజనం కడుపారా వడ్డించి పంపాలంటే వాళ్ళకి కూడా శక్తి ఉండాలి కదా. మీరు చేయవలసిన ఏంటంటే భోజనం చేయండి. భోజనం చేసిన తర్వాత మీకు తోసిన సాయం ఏదైనా ఉంటే దాని రూపంలో వాళ్ళకి చేయడం, ఆ అమ్మవారికి చేసుకునే సేవ అవుతుంది కదా. అందులోని అన్నదానికి మించిన గొప్పదానం వేరేది ఏదో ఉన్నదండి. అందుకనే ఈ అన్నదానంలో మీరు కూడా చెయ్యేస్తారని ఆశిస్తూ ఇంకా రండి, దగ్గరలోనే మామిడి చెట్టుకి కళ్ళు తెరిచినాయంట. ఆ అమ్మవారి ఆలయం కూడా దగ్గరుండి మనం చూద్దాం. అలాగే ఇంకా దగ్గరలో ఉన్న ఇంకొక ఆలయం కూడా ఉంది, అది భువనేశ్వర అమ్మవారి ఆలయం. ఆ ఆలయం కూడా చాలా చరిత్ర కలిగిన ఆలయం, చాలా గొప్ప ఆలయం. ఆ ఆలయం కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇంకా రండి, ఇటుగా వెళ్ళినట్టయితే మనం మామిడి చెట్టు మామిడి చెట్టు కళ్ళు తెరిచి చూస్తుందంట. ఆ ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం. మొత్తానికి ఈ ఏరియా అంతా చూస్తుంటే మారేడుమిల్లి విలేజెస్ ఉంటాయి కదా, ఆ విలేజెస్ చూస్తుంటే ఎలా ఉంటుందో, ఫారెస్ట్లో వెళ్ళిన ఫీలింగ్ ఎలా ఉంటుందో అదేవిధంగా ఇక్కడ ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఇంకా మనం మామిడి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఆటో కనిపిస్తుంది కదా, ఆటో బ్యాక్ సైడ్ నుంచి లేడీస్ వెళ్తున్నారు కదా, అదే అనమాట మామిడి చెట్టు. ఇంకా రండి, లోన ఎలా ఉందో అన్నీ చూద్దాం.
ఇక్కడ ఉన్న ఈ ప్రకృతిని, ఈ వాతావరణాన్ని మొత్తం ఈ ఏరియా అంతా చూస్తుంటే నాకైతే గండిపోచమ్మ ఆలయం ఎలాగైతే ఉందో అలాగే ఇక్కడైతే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే గండిపోచమ్మ ఆలయం ఒక ఫారెస్ట్ మధ్యలో ఉంటుంది కదా. ఇక్కడ చూడండి, మనం లోనకంట వచ్చాం కదా. ఈ లోనకంట వచ్చిన తర్వాత ఆ చివరి చూడండి ఒక మామిడి చెట్టు ఉంది. ఆ మామిడి చెట్టు దగ్గర ఆ మామిడి చెట్టు కళ్ళు వచ్చినాయని చెప్పేసి ఇక్కడ అమ్మవారు వెలిచారని చెప్పేసి ఇక్కడ ఒక టెంపుల్ అయితే కట్టారు. మెయిన్గా ఏంటంటే ఈ వారాహి అమ్మవారి దగ్గరికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆటో గడుచుకుని ఇక్కడ కూడా ఈ ఈ ఆలయాన్ని కూడా విజిట్ చేస్తున్నారు అనమాట. జూమ్ చేస్తున్నాం చూడండి, అది చూసారు కదా. అయితే కళ్ళులాగా ఏ వచ్చి ఉంటాయి మా. ఇంకా ఇక్కడ పూజారులు అయితే మాత్రం మామూలుగా వెండి పెట్టినట్టున్నారు కళ్ళు. పెద్ద మామిడి చెట్టు అనమాట, చాలా పెద్ద మామిడి చెట్టు. చూడండి ఎంత పెద్ద మామిడి చెట్టు ఉందో. ఆలయం అయితే మాత్రం మంచి ప్రశాంతమైన ప్లేస్లో అయితే ఉంది. ఇంకా ఈ పక్క వచ్చినట్టయితే ఈ ఆలయమే కాదు, ఇంకా భువనేశ్వరి ఆలయం కూడా ఉందంట. అది కూడా ఇంకెక్కడ లేదంట, ఆ మోడల్లో డిజైన్ అయితే చేశారంట. అది కూడా చూద్దాం. హిందూ సంప్రదాయం యొక్క గొప్పతనం ఏంటంటే చెట్లలోని జంతువుల్లోని కూడా దేవుళ్ళని చూస్తాం. అది హిందూ సంప్రదాయం యొక్క గొప్పతనం. ఇక రండి భువనేశ్వరి అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్దాం. అక్కడ కూడా చాలా ప్రశాంతమైన ప్రదేశం అనమాట. మనం ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేసే ప్రతి ఆలయం కూడా Varahimatha ఆలయం దగ్గర నుంచి one and half kilometre half kilometre ఆ డిస్టెన్స్లోనే ఉంటాయన్నమాట. ఏది మిస్ అవ్వకుండా మొత్తం చూడండి. భువనేశ్వరి అమ్మవారి ఆలయం దగ్గరికి వచ్చిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఆలయం మన అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయం ఉంది కదా, ఆ ఆలయానికి సంబంధించిన దత్తాలయం అనమాట. అయితే ఈ ఆలయంలో ప్రధాన ఆలయం రౌండ్గా ఉంది చూసారు కదా. ఈ ఆలయం ఎలా ఉండటానికి కారణం ఏంటంటే శ్రీచక్రం. అంటే శ్రీచక్రం అంటే అమ్మవారే కదా. ఆ అమ్మవారు అయితే ఎలా అయితే శ్రీచక్ర రూపంలో ఉంటారో ఈ ఆలయం కూడా అదేవిధంగా నిర్మించడం అయితే జరిగింది. చాలా ప్రశాంతమైన ప్రదేశం, చాలా బాగుందనమాట. అలాగే రెండు ఉపాలయాలు అయితే ఉన్నాయి. మేము కన్ఫ్యూజన్లో ఏంటంటే ఈ రెండింటిని మిస్ చేసుకుని వచ్చేసాం. మీ అందరికీ పర్టికులర్గా చెప్పేది ఏంటంటే శ్రీచక్రంతో ప్రతిష్ఠించిన ఏ ఆలయం అయినా సరే చాలా గొప్ప ఆలయం కిందే మన పురాణాలు అయితే చెప్తున్నాయి. ఈ ఆలయంలో గర్భాలయంలో కూడా శ్రీచక్రం అయితే ఉంది. కావాలంటే పురోహితులను అడిగి చూడొచ్చు.
శ్రీ భువనేశ్వరి అమ్మవారి ఆలయం అనేది కాకినాడకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. జోగినీమాత అనే ఆవిడ ఒక ఆవిడ ఈ ఆలయాన్ని నిర్మించిందండి. ఆవిడకి స్వప్నంలో కూడా ఈ భువనేశ్వరి అమ్మవారు కనిపించిందండి. అంచేత ఆ అమ్మవారిని ప్రతిష్ఠ చేయాలనే సంకల్పంతో ఆవిడ ఒక ఈ ప్రదేశం అంతా కూడా కొంచెం చిన్న ఖాళీ ప్రదేశం ఉంది, ఏమి ఉండేది కాదు. అలాంటి ఆవిడ ఆ చంటమ్మ గారు ఈ ఆలయాన్ని నిర్మించి డెబ్బై సంవత్సరాలు పూర్తయిందండి ఇప్పటికి.
డెబ్బై సంవత్సరాలండి.
అదే ఆవిడ మన మాజీ ఎమ్మెల్యే గారు పెండెం దొరబాబు గారి మేనత్తండి. అమ్మవారికి ప్రతినిత్యము కూడా శ్రీచక్రార్చన అమ్మవారి పాదాల కింద ఉందండి. ఆ యంత్ర ప్రతిష్ఠ కూడా జరిగిందండి. అమ్మవారు ప్రతినిత్యం కూడా శ్రీచక్రార్చన మీద అర్చన జరుగుతూ ఉంటుందండి. ప్రతి పౌర్ణమి నాడు, ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి పంచామృతాభిషేకం మరియు కుంకుమార్చన జరుగుతుంటాయండి. విశేషంగా కూడా మా భక్తులు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతూ మళ్ళీ అమ్మవారి దర్శనానికి వచ్చి వెళ్తూ ఉంటారండి. ఇటువంటి మహాక్షేత్రం ఎక్కడా లేదండి. ఒరిస్సాలోనే భువనేశ్వర్లో ఉందండి. లింగరాజు టెంపుల్ పక్కన ఉందండి. ఈ ఆలయం శ్రీచక్రాకారంలో ఉంటుందండి. ఈ శ్రీచక్రాకారంలో ఉన్న ఆలయం ఒరిస్సాలో తప్పితే ఇంకెక్కడా ఉండవండి. గోపురం నుంచి బయటకు ఉంటుందన్నమాట. అంటే మోహన్నటువంటి ఈ విగ్రహం చాలా పవర్ఫుల్ విగ్రహం అండి. ఎవరైనా సంతానం లేని వారు, తర్వాత వివాహం కాని వారు, వీళ్ళు ఎవరైనా కూడా ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి ఏమైనా అనుకుంటే కూడా మనసులో జరిగి.
ఫ్రెండ్స్, ఈ ఆలయం యొక్క, ఈ భువనేశ్వరి అమ్మవారి ఆలయం యొక్క గొప్పతనం ఏంటంటే క్రిటికల్ పరిస్థితులు అంటే మనం ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి అంటూ కొన్ని వస్తూ ఉంటాయి కదా, అలాంటి పరిస్థితుల నుంచి కూడా ఆ అమ్మవారు గట్టుకు చేర్చిందంట చాలామంది అయితే. ఇక్కడ పురోహితులే కాదు, ఇక్కడికి వచ్చిన జనం భక్తులు అందరూ కూడా అదేవిధంగా చెప్తున్నారన్నమాట, అదే మాట. అందుకని ఇలాంటి అమ్మవారి ఆలయం మన ఆంధ్రప్రదేశ్లోనే, అది మన తూర్పుగోదావరి జిల్లాలో ఉండటం మన అదృష్టం. ఇప్పటికైనా ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే మీలో చాలామంది క్రిటికల్ పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు, అలాగే కష్టాలతో ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పటికైనా ఈ ఆలయం దగ్గరికి వచ్చి ఈ ఆలయం దర్శించుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఈ ఆలయం అడ్రస్ వచ్చేసి మన కాకినాడ దగ్గర ఉన్న కొవ్వూరు గ్రామంలో వరాహి అమ్మవారి ఆలయం ఉంది కదా, అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో మంచి ప్రశాంతమైన ప్రదేశంలో ఈ ఆలయం అయితే ఉంది. అంతేకాదు మన గౌతమి నది సముద్రంలో కలిసే సంగమం కూడా మన దగ్గరలోనే ఉందన్నమాట, అది కూడా దర్శించవచ్చు. ఈ ఆలయం గురించి ఇంకొక విశేషం ఏంటంటే మన అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం ఉంది కదా, ఆలయానికి సంబంధించిన దత్తత ఆలయం ఈ దేవక్షేత్రం అన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఊళ్ళో కానీ మీ చుట్టుపక్కల కానీ ఇలాంటి హిస్టారికల్ టెంపుల్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా వచ్చి వీడియో తీస్తాను. ఉంటా మరి, bye bye, see the next one.